Hi viewers, మనం విమానం చూస్తుంటాం కదా, ఎప్పుడు చూడండి లెఫ్ట్ సైడ్ నుంచి మనం ఎక్కుతూ ఉంటాం. బస్సు లెఫ్ట్ సైడ్ నుంచి ఎక్కుతాం. కార్ అంటే ఎటు డోర్లు అంటే అటు డోర్లు తీసుకుంటారు, ఓకే. ఎందుకు ఇలా ఏంటన్నప్పుడు క్రాస్ చెక్ చేసుకుంటూ ఉన్న మూమెంట్లో ఎప్పుడో కొన్ని వందల సంవత్సరాల క్రితం ఈ షిప్పులు ఉన్నాయి కదా, షిప్పులు కానీ పడవలు కానీ లైక్ ఇవన్నీ కూడా వ్యాపారం మీద అటు ఇటు వెళ్తున్న మూమెంట్లో ఆ కుడి చేతి వైపు స్టీరింగ్ లాంటిది పెట్టుకునేవాళ్ళు. ఈ ఎడం చేతి వైపు వచ్చేసి పోర్ట్ సైడ్ పెట్టేవాళ్ళు. పోర్ట్ సైడ్ ఎడం సైడ్ ఉండటం ద్వారా మొత్తం ఎక్కటం ఇవన్నీ చేస్తూ ఉండేవారు. ఓ సైడ్ నుంచి మనుషులు ఎక్కుతున్నాం, ఇంకో సైడ్ నుంచి లగేజ్ అవన్నీ చేసుకుంటూ ఉండేవారు, మొత్తం లెఫ్ట్ సైడ్. అదే ఇది ఈ ఫ్లైట్లు కూడా వచ్చేసింది. ఈవెన్ ఫ్లైట్స్లో కూడా ఆల్మోస్ట్ అదే ఫాలో అవుతారంట. లెఫ్ట్ సైడ్ పోర్ట్ సైడ్ అన్నట్టు, రైట్ సైడ్ స్టీరింగ్ సైడ్ అన్నట్టు. ఇక బస్సులకు సంబంధించి చూసుకుంటూ ఉన్నప్పుడు కుడిచే అలవాటు అనుకోవచ్చు, లేదంటే అక్కడ కూడా మీరు అబ్జర్వ్ చేస్తే స్టీరింగ్ అన్నది రైట్ సైడ్ ఉంటుంది బస్సులో కూడా. సో లెఫ్ట్ సైడ్ ఇక ప్రయాణికులు ఎక్కడానికి కంఫర్ట్ అన్నట్టు అనుకోవచ్చు. జస్ట్ నాకు తెలిసినటువంటి లాజిక్ ఇది. మీకు ఏమైనా లాజిక్లు తెలిస్తే ఎందుకు విమానాలకు కానీ బస్సులు కానీ లెఫ్ట్ సైడ్ నుంచి జనాలు ఎందుకు ఎక్కుతారు, కింద కామెంట్లో తెలియజేయండి మీకు తెలిస్తే.